మహాభారత యుద్ధం పూర్తయింది. కౌరవులు వారి సేన పరాజయం పాలయ్యారు. ధర్మరాజు శ్రీకృష్ణుని సహకారంతో భీమార్జునుల పరాక్రమ సాయంతో విజయం సాధించాడు. యుద్ధరంగంలో ఎక్కడ చూసినా మనుషులు, గుర్రాలు, ఏనుగుల పీనుగుల దిబ్బలు, శవాలు అంత్యక్రియల కోసం ఎదురుచూస్తున్నాయి. మహావీరులెందరో మరణించారు రెండు పక్షాల్లో. కౌరవుల మాతృమూర్తి gandhari చనిపోయిన తన కొడుకులను చూసుకోవడానికి యుద్ధరంగానికి వచ్చింది. అలా చూడడానికి వేదవ్యాసుడు ఆమెకి దివ్యదృష్టిని ప్రసాదించాడు. కడుపు పంటగా ఎంతో కష్టపడి కన్న నూరుగురు పుత్రులు అలా శవాలుగా కనబడేసరికి ఆమెకి దుఃఖం పొంగుకొని వచ్చింది. పేరు పేరునా పిలుస్తూ కన్నీరు కార్చింది. అప్పుడు ఆమెతో శ్రీకృష్ణుడు కూడా ఉన్నాడు. gandhari శ్రీకృష్ణుడితో ఇలా అన్నది: మహానుభావా, నువ్వు దేవుడివే అని ఆరాధించాను. నువ్వు తలుచుకుంటే ఈ పోరు ఆపగలిగి ఉండేవాడివి. కానీ నువ్వా విధంగా చెయ్యలేదు. నువ్వు నా పిల్లల నాశనమే కోరుకున్నావు. సంధి కోసం వచ్చావు, కానీ ఆ సంధి కుదరడమే నీకు ఇష్టం లేదు. నీ తల్లి ఏడుగురు పుత్రులను మాత్రమే కోల్పోయింది. కానీ నేను పోగొట్టుకున్నది నూరు మందినయ్యా. నేను ఈ గర్భశోకం భరించలేకపోతున్నాను. ఈ దుఃఖం, ఈ బాధ తీరేది కాదు. విను, నా తపశ్శక్తితో నిన్ను శపిస్తున్నాను. ఈ విలయానికి, నా కడుపు కోతకు కారణమైన నువ్వు ఇలాగే బాధపడాలి. మా కురువంశం ఛిద్రమైనట్లే నీ యాదవ వంశంలో కూడా ఒకరినొకరు కొట్టుకుని చావాలి. ఇక నీవు నీవు కూడా ఈనాటికి ముప్పై ఆరేండ్ల తర్వాత దగ్గరగా నానేవాళ్ళు లేనప్పుడు గాయపడి తీవ్ర బాధ పడుతూ మరణయాతన అనుభవిస్తూ మరణిస్తావు. ఈనాడు మా కులసతులు భర్తలను కోల్పోయి విలపిస్తున్నట్లే మీ ఆడవారు కూడా వెక్కి వెక్కి ఏడ్చే రోజు రాబోవునుగాక. ఇది జరిగి తీరుతుంది అని gandhari శపించింది. gandhari మాటలు విన్న కృష్ణ పరమాత్మ చిద్విలాసంగా నవ్వాడు. అమ్మా gandhari, మేము చెప్పిన హితం నీ బిడ్డలు విననందువల్లే ఈ యుద్ధం సంభవించింది. అయినా విధి బలీయం. దాని నిర్ణయం ఎలా ఉంటే అలా జరిగి తీరుతుంది. మన చేతుల్లో ఏమీ లేదు. నీవన్నది శాపవాకు కనుక జరిగి తీరుతుంది. ఇక వస్తానమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత gandhari కూడా ఆవేశపడి శపించినందుకు బాధపడింది. ముప్పై ఆరేళ్లు గడిచాయి. ఒకరోజు వృష్టి యాదవ వంశాలకు చెందిన కొందరు యువకులు సముద్ర తీరంలో ఆడుతున్నారు. ఇంతలో కొందరు ఋషులు ఆ తీరం వెంబడి వస్తూ ఉండడం వారు గమనించారు. అప్పుడే విధి gandhari శాపానికి రంగం సిద్ధం చేసింది.
ఋషుల తపోశక్తి ఎరుగని ఆ యువకులు జాంబవతి శ్రీకృష్ణుల పుత్రుడు సాంబుడి ద్వారా అమలు చేయదలిచింది. కారణం, సాంబుడు శివవరప్రసాది, శివుడు లయకారుడు. కాబట్టి ఈ యాదవ కుల విలయం కూడా సాంబుడి వల్లే జరగాలి. యాదవ యువకులు సాంబుడికి స్త్రీవేషం వేసి ఋషుల ముందు అతన్ని నిలబెట్టి, స్వామి, ఈ అమ్మాయికి సంతానయోగం ఉందా, కాస్త చెప్పరు అని అడిగారు. మునులు ఈ నాటకమంతా దివ్యదృష్టితో గమనించారు. వారికి క్రోధం వచ్చింది. అబ్బాయిలు, ఈ అమ్మాయి కడుపున త్వరలో ఒక పెద్ద రోకలి పుట్టబోతుంది, తెలిసిందిగా, వెళ్ళండి అని ఆ మునులు శ్రీకృష్ణ దర్శనానికి వెళ్ళిపోయారు. శ్రీకృష్ణునికి ఈ మునులు చెప్పిన రోకలి విషయం తెలిసింది. ఇది జరిగేదే అని దైవానికి తెలియదా? ఆయన ఉదాసీనంగా ఉండిపోయాడు. విధిరాతని చెరపగలమా? జరిగేది జరగక మానదు అని స్థిమితపడ్డాడు. మర్నాడే సాంబుడి గర్భం నుండి ఒక రోకలి బయటపడింది. వసుదేవుడు భయపడిపోయి యాదవ యువకులను ఆ రోకలిని పొడి అయ్యేలా అరగదీసి సముద్రంలో కలపమని ఆదేశించాడు. యాదవ యువకులు వెంటనే ఆ రోకలిని పట్టుకొని పోయి దాన్ని అరగదీసి ఆ పొడిని సముద్రంలోకి కలిపేశారు. ఆనాటి నుండి ద్వారకలో దుశ్శకునాలు కనబడడం మొదలయ్యాయి. చిలుకలు గుడ్లగూబల వలె అరిచేవి, మేకలు నక్కల వలె కూసేవి. ప్రకృతిలో కూడా ఏదో గాంభీర్యం, శ్మశాన నిశ్శబ్దం అంటారు, అలా ఉండేది. విడ్డూరంగా యాదవ జనమంతా నేరాలు చేసే ఉన్మత్త మూకలా తయారయ్యారు. దేవతలు ఓనాడు యాదవ జనాన్ని అందరినీ నగరాన్ని వదిలి సముద్ర తీరానికి చేరమని హెచ్చరించారు. ఆదేశాలు జారీ అయ్యాయి. బలరాముడు ఉద్ధవుడితో కలిసి మేము తపోదీక్ష తీసుకుంటున్నాం అని చెప్పి అడవుల్లోకి వెళ్ళిపోయారు. యాదవులంతా మంది మార్బలం, ఆడాలు పిల్లలతో తినుబండారాలు అవి తీసుకుని అట్టహాసంగా సముద్ర తీరం చేరారు. బాగా మందు కొట్టారు. ఎంతగా అంటే వాళ్ళ కళ్ళు చింతనిప్పుల్లా అయిపోయాయి. ఆ మత్తులో మంచి చెడు విచక్షణ లేకుండా వాగసాగారు. సాత్యకి, కృతవర్మ రెండు వర్గాలకు చెందిన యాదవులు. వారంతా ముఠాలుగా చీలిపోయి వివాదపడసాగారు. అది ముదిరి సాత్యకి కృతవర్మ తల నరికేశాడు. భోజవర్గం వాడు మరణించేసరికి అంధక వర్గానికి ఒళ్ళు మండింది. శ్రీకృష్ణుడు అక్కడ కూర్చొనే ఉన్నాడు. వారించబోయిన కృష్ణునిపై కూడా యాదవులు చేయి చేసుకున్నారు. యాదవులంతా ఆయన్ని కూడా లెక్క చేయకుండా చేతికి అందింది అందినట్లే తీసుకుని చంపేసుకోసాగారు.
చేతికి అందింది మరేదో కాదు, వారు పొడి చేసి వేసిన రోకలి ధూళి తుంగగడ్డిలా మొలిచింది. ఒక్కో గడ్డి పరక ఒక్కో రోకలి శక్తి పొంది యాదవుల ప్రాణాలు తీసింది. తండ్రి, కొడుకు, అన్నతమ్ముడు, తాత మనవడు, స్నేహితుడు ఇవేమీ గుర్తుకు రాలేదు కొట్లాటలో. ఇలా ప్రద్యుమ్నుడు, సాత్యకి, అనిరుద్ధుడు, సాంబుడు తన ఎదుటనే చనిపోవడం చూసి విధిలీల వల్ల శ్రీకృష్ణుడు కూడా ఆ శాప ప్రభావగ్రస్తుడుగా మారి ఆయన కూడా తన వారిని చంపడం మొదలుపెట్టాడు. అలా యాదవ వంశం నాశనమయ్యింది. శ్రీకృష్ణుడు తండ్రి వసుదేవుడికి తను కూడా తపస్సు చేసుకోవడానికి పోతున్నానని చెప్పి అన్న బలరాముడున్న చోటికి చేరాడు. కృష్ణుణ్ణి చూడగానే బలరాముని శరీరం నుండి వేయి పడగల మహాసర్పం కాంతులు చిమ్ముతూ బయటికి వచ్చి సాగరంలో కలిసిపోయింది. అలా బలరాముని అవతారం సమాప్తి అయ్యింది. శ్రీకృష్ణుడు విరక్తుడై అడవులలో తిరగసాగాడు. తనకి గాంధారిచ్చిన శాపం ఫలించే తరుణం ఆసన్నమైనదని ఆయన గ్రహించాడు. వచ్చే మృత్యువు తన అరికాలి ద్వారా రాబోతుందని ఆయనకి తెలుసు. అందువల్ల ఆయన కూర్చోకుండా maha vishnuvu శయనభంగిమలో ఒక చెట్టు కింద పడుకున్నాడు. అప్పుడు విధి ప్రేరేపణతో జరా అనే ఒక రక్కసి అక్కడే వేట కోసం తచ్చాడుతున్న ఒక బోయవాడిపై మాయ ప్రయోగించింది. శీతాకాలం మంచు కారణాన బోయవాడికి శ్రీకృష్ణ పాదం స్పష్టంగా కనబడలేదు. దూరంగా ఒక జింక తలలా కనబడుతున్న శ్రీకృష్ణుని పాదంపై వాడు బాణప్రయోగం చేశాడు. అది శ్రీకృష్ణుని అరికాలును ఛిద్రం చేసి వేసింది. మానవ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు అల్లాడిపోయాడు. బోయవాడు దగ్గరికి వచ్చి చూసి తాను ఒక మహాపురుషునిపై బాణం వేసి పాపం కట్టుకున్నానని గ్రహించి ఆయన పాదాల చెంతపడి రోదించసాగాడు. శ్రీకృష్ణుడు అతన్ని ఊరడించాడు. జరగవలసిందే జరిగింది. నీ ప్రమేయం నామమాత్రమే. గత జన్మలో నీవు వాలివి. ఆనాడు చెట్టుచాటు నుండి నీపై బాణం వేసి చంపాను. కర్మ పరిహారం కోసం ఈనాడు నీ బాణానికి నేను లక్ష్యమయ్యాను. వెళ్ళు అన్నాడు. ఆ రోజు ఆంగ్లమానం ప్రకారం ఫిబ్రవరి పద్దెనిమిది క్రీస్తుపూర్వం మూడు వేల నూట రెండు. శ్రీకృష్ణుని వయసు ఆనాటికి నూట ఇరవై ఆరు సంవత్సరాల ఏడు నెలలు. స్థలం ప్రభాస తీర్థం, హిరణ్ నది తీరం. అక్కడే గోమతీ నది సాగరంలో కలుస్తుంది. gandhari శాప ప్రభావాన అఖిల లోకానికి విశ్వగురువుగా బాసిల్లిన అవతార పురుషుడైన శ్రీకృష్ణుని వద్ద ఎవరూ చెంతలేరు. ఆ వయసులో గాయం బాధతో ఆయన ఒక్కడే ఆ నట్టడవిలో పద్నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల పాటు మరణయాతన పొందాడు. కలియుగం ఆనాటి నుండి ప్రారంభమైంది. స్వామి భౌతిక దేహాన్ని వదిలి వైకుంఠం చేరాడు.
శ్రీకృష్ణుడు తనని ఒకసారి dwaraka వచ్చి వెళ్ళమన్నాడని కబురందిన అర్జునుడు హుటాహుటిన dwaraka చేరాడు. శ్రీకృష్ణుడి జాడలేదు. వెతకడం మొదలుపెట్టాడు. ఓ బోయవాడి సాయంతో శ్రీకృష్ణుని మృతదేహం పడి ఉన్న చోటికి వచ్చి ఆయన్ని చూసి కుప్పకూలిపోయాడు. తేరుకుని దగ్గరలో ఉన్న బలరాముని భౌతిక దేహాన్ని కూడా తెప్పించి ఇద్దరికీ అంత్యక్రియలు చేశాడు. ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుని తల్లిదండ్రులకు, భార్యలకు, బంధువులకు కబురు చేసే సమయం లేదు. ద్వారకాకి మృతదేహాలు తీసుకెళ్లే సమయము లేదు. ఆ రాత్రి తెల్లారితే సముద్రం ఉప్పెన ద్వారకను ముంచెత్తి వేయబోతున్నది. అందువల్ల రాత్రి సమయంలో ఆ మహానుభావుల అంత్యక్రియలు దిక్కులేని స్థితిలో చేయవలసి వచ్చింది. తరువాత అర్జునుడు శ్రీకృష్ణుని పదహారు వేల మంది భార్యలను, అష్టమహిషులను, బలరాముని భార్యలను తీసుకుని అస్తినాకి బయలుదేరాడు. వారు ద్వారకాని దాటగానే సముద్రం ఏదో పూనినట్టు భయంకరమైన అలలతో ఉప్పెనయ్యి నగరాన్ని ముంచేసింది. అది చాలనట్టు దారిలో దోపిడి దొంగల ముఠా వారిపై దాడి చేసింది. ఆ దాడిలో స్త్రీల నగానట్ర అంతా దోచేశారు. అర్జునుడు ఆ సమయంలో దొంగలపై అస్త్రప్రయోగం చేద్దామన్నా ఒక్క ప్రయోగ మంత్రము గుర్తుకు రాలేదు. సాధారణ బాణాలు లేవు. అర్జునుణ్ణి కూడా కొట్టి దొంగలు మొత్తం సంపద పట్టుకెళ్లారు. కేవలం కృష్ణుని ఎనిమిది మంది భార్యలు, బలరాముని భార్యలను మాత్రమే అర్జునుడు క్షేమంగా అస్తినాకి చేర్చాడు. శ్రీకృష్ణుని భార్యలు రుక్మిణి మొదలైన వారంతా సహగమనం చేశారు. ఒక్క సత్యభామ మాత్రం నేను తపస్సు చేసుకోవాలని అనుకుంటున్నానని అడవులలోకి వెళ్ళిపోయింది.